అత్త, మునగాకు ఏం చేస్తావు?
మునగాకు టమోటా చేస్తాను పండు.
ఆ,
ఒకసారి తిన్నామంటే మళ్ళీ చేయొత్తా ఉంటాం. మీరు మునగాకు తినరు కదా నువ్వు అక్క, అందుకోసం అని మీకు చూడు ఈ లేతగా ఉన్నాయి కదా మునక్కాయలు, ఈ మునక్కాయలు ఈ మునక్కాయలు ఈ మునగు మొగ్గలు, పూలు కాకుండా మొగ్గలు, ఇవి రెండు మీకు ఫ్రై చేసి పెడతాను.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ.
చూడండి, మునగాకు బాగా కడుక్కోవాలి, ఎందుకంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి. వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కున్నాం మేము, కట్ట ఇరవై రూపాయలు. వాళ్ళు ఎప్పుడు కోసుంటారో తెలియదు కదా. ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఓకే, కడిగేసుకున్నాము, పక్కన పెట్టేసుకున్నాము. నేను దానికి కావాల్సినటివి నాలుగు టమాటాలు, ఒక తెల్లగడ్డ, కరివేపాకు. నా దగ్గర ఎర్రగడ్డ అయిపోయింది. ఎర్రగడ్డ తెచ్చుకోవాలంటే టైం పడుతుంది. ఆవాలు ఉద్దిపప్పు, జీలకర్ర లేదు, ఎర్రగడ్డ లేదు, అవి లేకుండా నేను కూర చేసుకుంటాను. చూడండి, తెల్లగడ్డ, కరివేపాకు, టమోటా, ఉప్పు. కొంతసేపు మూత పెట్టుకుందాం, చూద్దాం. ఓకే, మగ్గింది. కొద్దిగా పసుపు, ఒక స్పూను కారపొడి, ఒక స్పూను ధనియాల పొడి. నేను ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకుంటాను. కొద్దిగా తీసేస్తున్నానండి. అంటే నేను ఇందాక చూపించాను కదా మునక్కాయలు, ఆ పూలు మొగ్గలు, వాటి కోసం కొద్దిగా తీస్తున్నాను. మునగాయ తిన్నోళ్ళు ఉన్నారు, దీంతోనే ఆ మునక్కాయలు నేను ప్రిపేర్ చేస్తాను. ఎలా చేస్తాను అనేది మీరే చూడండి. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం మూత పెట్టుకుందాము పొంగు వచ్చే వరకు. పొంగు వస్తుందని చూద్దాము. బాగా తెల్లేటప్పుడు ఆకేసుకోవాలా. ఓకే, రెడీ. ఆకేసుకున్నాము మునగాకు. చూడండి, ముందే కడిగి పెట్టేసుకున్నాం కదా. చూడండి, బాగా ఉడకల్లా మూత పెట్టేసుకుందాం. మునగాకు టమాటా రెడీ. ఇప్పుడు ఇదే మంట మీద ఇది పెట్టేసుకుందాం. ఓకే, ఇందులో కూడా కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇదిగోండి, లేత మునక్కాయలు, మునగ మొగ్గలు. కొద్దిగా మనము అది మునక్కాయ పచ్చిగా ఉంటుంది కదా, దానికోసము ఒక్కొక్క చిటికెడు, ఎక్కువ అవసరం లేదు. చిటికెడు అంటే చిటికెడే, మునక్కాయ పట్టాలి కదా, అంతే. ఓకేనండి, లేత మునక్కాయ మునగ మొగ్గలు ఫ్రై రెడీ.